మన పాపాలు మనిషిని చంపుతాయి. నిర్గమకాండంలో రాయబడి ఉంది, మీ పాపము మిమ్మల్ని ఏం చేస్తుందంట? పట్టుకుంటాది. మనిషి జీవితంలో పట్టుకునేది పాపము, మనిషిని చంపేది పాపము. మనిషి జీవితంలో అనేక రోగాలకు కూడా నిలయమే పాపము. చాలా పాపాలు, చాలా రోగాలు చాలా మందికి దేవుని ద్వారా కొన్నే వస్తాయి, పాపం ద్వారా అధికంగా వస్తాయి. అపరాధాలు, పాపాలు మనిషిని చంపివేస్తాయి, కానీ దేవుని కృప మనిషిని బ్రతికించింది. ఈ రోజు నువ్వు బ్రతికావంటే, ఈ రోజు నేను బ్రతికానంటే అది దేవుని కృపయే. కృప లేకపోతే ఈ మనిషికి మనుగడ లేదు. కృప లేకపోతే మనిషికి జీవితం లేదు. కృప లేకపోతే ఒక మనిషి ఈ సమస్యలు తట్టుకోలేడు, తట్టుకోలేడు. దేవుని మనోనేత్రము చూస్తే మన చుట్టూ ఎన్ని మరణ దూతలు ఉన్నాయో దేవుని చూడగలుగుతాం. ప్రతి మరణ దూతను నిన్ను రక్షించేది కృపయే. ఆ కృపను వ్యర్థం చేసుకుంటున్నారు. దేవుని సేవకులు దండం పెట్టి చెప్తున్నాడు పౌలు ఆనాడే, మిమ్మల్ని వేడుకుంటున్నాను, దేవుని కృపను వ్యర్థపరచుకోవద్దు. నీ డబ్బు నీ ఇష్టము, నీ ఆస్తి నీ ఇష్టము, కానీ నువ్వు పొందుకున్న దేవుని కృపను మాత్రం ఏం చేయకూడదట? వ్యర్థం చేసుకోకు. ఎందుకు? పోతే తిరిగి మరలా సంపాదించుకోలేవు. కృప అంటే ఏదో కాదు, కృప అంటే నువ్వు బ్రతకడమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కృప అంటే ఏదో కాదు, కృప అంటే మనిషి బ్రతకడమే. కృప దాటిపోగానే అందరు యాడికి పోయినారు? గుంతలేకి పోయినారు. ఫోటోలు ఇళ్ళలో గోడకు మీద.